సింహాచలం లక్ష్మణస్వామి గారు, వీరు కర్నూలు జిల్లా దగ్గర పాత జిల్లాలో జగిత్యాల వాస్తవ్యులు, హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. కొన్ని వేల మందికి అక్కడ పారంపర్య వైద్యం ప్రచారం చేస్తూ చాలా అద్భుతమైనటువంటి ఆ వైద్యం చేస్తూ ఉన్నారు. మన పారంపర్య వైద్య సంఘంలో కూడా మెంబర్గా ఉన్నారు ఇప్పుడు వీరు. సో తెలంగాణ రాష్ట్రం అంతా కూడాను వనమూలికలు డెవలప్ చేసి ఈ మొక్కల ఆధారంగా ప్రతి ఒక్కరికి విజ్ఞానాన్ని పంచాలనే సంకల్పంతో ఉన్నారు వారు. ఈ రోజు దాని యొక్క ప్రూఫ్ తీసుకొని వచ్చారు. 750 అరుదైనటువంటి వనమూలికలు ఇవన్నీ కూడాను దీన్ని ఇంటింటా ప్రచారం కొరకు సంకల్పం తీసుకున్నారు. దాన్ని బుక్ ప్రింట్ చేశారు. అదేవిధంగా ఆ మొక్కలతో బ్యానర్లు కూడా తయారు చేసి ఎక్కడ సత్సంగాలు జరుగుతాయో, ఇలాంటి క్యాంపులు జరుగుతాయో అలా ఆ ప్లేస్లో వాటి ప్రదర్శించి వాటిని ఎక్స్ప్లెయిన్ చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. దానికి ఈ రోజు శ్రీకారంగా చుట్టారు. అందులో మన జమాల్ ఖాన్ గారు, అదేవిధంగా మన ఆనందయ్య గారు ప్రజెన్స్ లో ఈ రోజు అనఫిషియల్ గా ఇనాగ్రేషన్ లాగానే దీన్ని భావిస్తూ మనం అందరం కూడాను ఈ సందర్భంగా దీన్ని ఓపెనింగ్ చేసినట్టు భావిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. శ్రీ సింహాచలం లక్ష్మీస్వామి గారు.
డిసెంబర్ 28, 29 రోజుల్లో పారంపర్య వైద్య మహాసంఘం జమాల్ ఖాన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిరంతర వైద్య విజ్ఞాన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మేము కూడా వెళ్ళాము. అయితే గత ఎంతో కాలంగా అరుదైన వనమూలికలను ఒక భారీ ఆల్బమ్ తీసుకురావాలనే సంకల్పం ఉంది. ఆ సంకల్పంతో ఎక్కడ ఏ మొక్క కనపడ్డా ఫోటోలు తీయడం, భద్రపరచడం జరుగుతూనే ఉంటుంది. గతంలో ఎల్చూరి గారి వనమూలిక వేదం, స్వదేశీ వనమూలిక వేదం పుస్తకానికి కూడా అనేక వనమూలికలు పంపించడం జరిగింది. గతంలో ఎన్నోసార్లు 105 అరుదైన వనమూలికల వర్ణ చిత్రపటాన్ని కూడా ఒక లాంగ్ ఫ్లెక్సీ, 40 ఫీట్ల పొడవున్న లాంగ్ ఫ్లెక్సీని కూడా ప్రదర్శించడం జరుగుతూ ఉండేది. ఇంతకుముందు చాలా క్యాంపులు, ఉచిత ఆయుర్వేద శిబిరాలు గతంలో చాలా నిర్వహించాము. దానిలో ఈ మొక్కల ప్రదర్శన భాగంగా వస్తూ ఉండేది. ఎలాగైనా కనీసం ఒక 1000 మొక్కలది భారీ పుస్తకం తీసుకొచ్చి ప్రతి ఒక్క వైద్యునికి ఉపయోగపడేలా, అంటే ఒక డిక్షనరీలా ఉపయోగపడేలా ఉంటుందని ఆలోచనతో ముందుకు తీసుకురావడానికి ఒక 750 మొక్కల ఫోటోల ఆల్బాన్ని, అంటే ఇంకా అది పూర్తి కాలేదు, వాటి ఫోటోలతో ప్రింట్ అయిన ఒక ఆల్బాన్ని ఈ నిరంతర వైద్య విజ్ఞాన సదస్సు పారంపర్య వైద్య మహాసంఘం జమాల్ ఖాన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగే సంఘానికి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ దాన్ని చూసిన ఆనందయ్య గారు, జమాల్ ఖాన్ గారు, వచ్చిన ప్రముఖులు కూడా చాలా ప్రశంసించారు, ఆనందించారు. ఇది ప్రతి ఒక్కరికి తప్పకుండా అవసరం పడుతుందని, వీలైనంత త్వరగా దీన్ని తీసుకురమ్మని ఎంతగానో ప్రోత్సహించారు. నేను అంత అనూహ్య స్పందన వస్తుందని అనుకోలేదు.
ఆల్బాన్ని చూడంగానే ప్రతి ఒక్కరూ దాన్ని ప్రతి పేజీని అరుదైన మొక్కలను ఇది ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అని అడగడం ప్రారంభించారు. ఏది ఏమైనా మొక్కలను గుర్తుపట్టేవారు చాలా తక్కువగా ఉన్న ఈ సందర్భంలో అరుదైన వనమూలికల ఆల్బాన్ని తీసుకురావడం, ఆల్బమ్ అంటే అసలు ఒక పుస్తకమే అది. ఆ పుస్తకంలో ప్రతి మొక్కను ఏ ప్రాంతంలో ఏమని పిలుస్తారు, ఔషధ లక్షణాలు ఏమిటి, ఔషధ గుణాలు ఏంటి, తర్వాత దాని శాస్త్రీయ నియమం, శాస్త్రీయ నామాలతోని, సంస్కృత నామాలతోని, లాటిన్ నామాలతోని క్లియర్గా, వీలైనంత క్లియర్గా, క్లుప్తంగా, సంక్షిప్తంగా వర్ణచిత్ర పటాలకు పెద్దపీట వేసి ప్రతి ఒక్కరూ మొక్కను సరిగ్గా గుర్తించేలా, సరైన మొక్కను సరిగ్గా గుర్తించేలా ఈ ఆల్బాన్ని, ఈ పుస్తకాన్ని తీసుకురావడానికి ప్రారంభించాను. దానికి చాలామంది అనూహ్య స్పందన వస్తుంది. త్వరలోనే తప్పకుండా దాన్ని పూర్తి చేస్తాను. ఇప్పటి వరకు అయితే 750కి పైగా మొక్కల ఫోటోలు నా వద్ద ఉన్నాయి. దాన్ని భద్రపరిచాను. ఇంకా వాటికి వివరాలు పూర్తిగా రాయాల్సిన అవసరం ఉంది. దానికి కాస్త సమయం పడుతుందేమో. మిగిలిన 250 మొక్కలు కూడా అరుదైన మొక్కలు ఉన్నవాళ్ళు వారి మొక్కలు కూడా ఈ పుస్తకంలో పొందుపరచాలని, ఇందులో లేని మొక్కలు ఏమన్నా ఉంటే తీసుకోవాల్సిందిగా చాలామంది ముందుకొచ్చారు. ఎవరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కొత్త మొక్కలు, మన వద్ద లేని మొక్కలు ఏవైనా ఉన్నా వారి పేరుతోనే ఆ పుస్తకంలో ప్రచురించడానికి నిర్ణయించాను. అందుకనే చాలామంది ముందుకొచ్చారు. త్వరలోనే ఒక గొప్ప పుస్తకము తెలుగులో రాబోతుంది. బహుశా 1000 మొక్కల పుస్తకాలు ఏ భాషలోనూ ఇంతవరకు ఉన్నాయో లేదో నాకు తెలియదు. నేను ఏ పుస్తకాలు కొన్నా 100, 200 వర్ణ చిత్రపటాలే తిరిగి తిరిగి అవి మళ్ళీ మనం చూసినవే రావడం గమనిస్తున్నాను. కాబట్టి ఈ పుస్తకం ఎవరు ఎప్పుడూ చూడని కొన్ని మొక్కలు కూడా దీంట్లో ఉంటాయి. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఆయుర్వేద విద్యార్థులకు, వైద్యులకు, రీసెర్చ్ చేసే వాళ్ళకు, సైన్స్ విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి అద్భుతంగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాము. తప్పకుండా అతి త్వరలో ఈ పుస్తక ప్రచురణ జరుగుతుందని సంతోషంగా తెలియజేస్తున్నాను. శుభం. మీ సింహాచలం లక్ష్మణ స్వామి.